వ్యావృణ్వానాః వ్యావృణ్వానాః కువలయదలప్రక్రియావైరముద్రాం వ్యాకుర్వాణా మనసిజమహారాజసామ్రాజ్యలక్ష్మీం కాఞ్చీలీలావిహృతిరసికే కాంక్షితం న క్రియాసు ర్బంధచ్ఛేదే తవ నియమినాం బద్ధదీక్షా కటాక్షా. కాఞ్చీలీలావిహృతిరసికే కాంక్షితం న క్రియాసు ర్బంధచ్ఛేదే తవ నియమినాం బద్ధదీక్షా కటాక్షా.
నల్ల కలువల వైరముతో ముకుళిం ముకుళింపజేయునట్టి మన్మథ మహారాజ సామ్రాజ్య లక్ష్మిని వ్యాఖ్యానించుచున్నట్టి నియమములు గలవారి సంసార బంధమును ఛేదించుటయందు దీక్షబూనిన అమ్మవారి కటాక్షములు మా కోర్కెల నీడేర్చుగాక.
కాలాంభోదే శశిరుచిదళం కైతకం దర్శయంతి మధ్యే సౌదామని మధులిహాం మాలికాం రాజయంతి హంసారావం హంసారావం వికచకమలే మంజుముల్లాసయంతి కంపాతీరే కంపాతీరే విలసతి నవా కాపి కారుణ్యలక్ష్మీ కంపాతీరే విలసతి నవా కాపి కారుణ్యలక్ష్మీ.
కాలమేఘమున చంద్రుని వలె తెల్లనైన మొగలిరేకును చూపించుచున్న మెరుపుతీగ నడుమ తుమ్మెదల వరుసను వెలయించుచున్న వికసించిన కమలమున హంసధ్వనిని వెలార్చుచున్న ఒకానొక కొత్త కారుణ్యలక్ష్మి కంపానదీ తీరమున విలసిల్లుచున్నది.
చిత్రం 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 నిజమృదుతయా భర్షయన్ పల్లవారీ పుంసాం కామాన్ భువి చ నియతం పూరయన్ పుణ్యభాజాం జాతశైలాన్నతు జలనిధే స్వైరసంచారశీల కాంచీభూషా కాంచీభూషా కలయతు శివం కోపి చింతామణిర్మే. కలయతు శివం కలయతు శివం కోపి చింతామణిర్మే.
Kanchi అలంకారమైన అమ్మవారు చింతామణి. కానీ విచిత్రమేమనగా ఈ చింతామణి స్వర్గలోక చింతామణి వలె సముద్రము నుండి పుట్టలేదు, కానీ కొండ నుండి పుట్టినది హిమాలయ పర్వతం. ఇది దానివలే కఠినంగా లేదు, పైగా తన మెత్తదనముచే చిగుళ్లను బెదిరించుచున్నది. ఆ చింతామణి స్వర్గలోకవాసుల కోరికలనే తీర్చును, కానీ ఈ చింతామణియో భూమి యందున్న పుణ్యాత్ముల కోర్కెలను కూడా తీర్చును. పైగా ఆ చింతామణి జడము, కదలదు, మెదలదు. ఈ చింతామణియో స్వేచ్ఛగా చరించు స్వభావము కలది. ఇది ఎంత చిత్రమో!
తామ్రాంభోజం జలదనికటే బంధూకపుష్పం తస్మిన్మల్లీకుసుమసుషమాం తత్ర వీణానినాదం వ్యావృణ్వానాః సుకృతలహరీ కాపి కాంచీనగర్యా మైశానీ సా కలయతితరామైంద్రజాలం విలాసం సా కలయతితరామైంద్రజాలం విలాసం.
అదిగో మేఘము కడ ఎర్రని కమలమును, దాని యందు మంకెన పువ్వును, దాని యందు మల్లెపువ్వు యొక్క కాంతిని, అక్కడ వీణాధ్వనిని వెలార్చునట్టి ఈశానునకు చెందిన యొకానొక పుణ్య ప్రవాహము ఇంద్రజాల విలాసమును ప్రకటించుచున్నది.
ఆహారాంశం త్రిదశ సదసామాశ్రయే చాతకానామాకాశోపర్యపి చ కలయన్నాలయం తుంగమేషాం.
కంపాతీరే విహరతి తరాం కామధేనుః కవీనాం మందస్మేరో మందస్మేరో మదన నిగమ ప్రక్రియా సంప్రదాయః మదన నిగమ ప్రక్రియా సంప్రదాయః.
చాతకముల ఆశ్రయ అయిన దేవతల ఆహార భాగమును ఆకాశము పైనను ఈ దేవతల కాలయమును కల్పించు కవుల మే కామధేనువు చిరునవ్వు గల మన్మథవేద ప్రక్రియా సంప్రదాయము కంపానదీ తీరమున విహరించుచున్నది.